మీ అందరికీ నా వందనాలు. ఈ అవకాశం ఇచ్చిన అన్నయ్యకి నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, మా హస్బెండ్ BTPS లో జాబ్ ప్రైవేట్ గా జాబ్ చేస్తాడు. అయితే ఎప్పటి నుంచో జాబ్ కావాలి, పర్మనెంట్ కావాలనేసి అన్న పరిచయమైన కాడ నుంచి కూడా చెప్తా ఉన్నాం, ప్రేయర్ చేస్తా ఉన్నాము. అయితే మొన్న సింగరేణిలో ఫిట్టర్ కి సంబంధించిన పోస్టులు పడ్డాయి అనేసి అన్నారు. అని ఆ క్షణం అన్నారు, ఎమ్మట్లోనే అప్పటికప్పుడే అవి ముగిసిపోయినాయి అనేసి చెప్పారు. అంటే ఏదో పని చేయలేదు అనేసి అని అన్నారు. అయితే నేను బాగా సంతోషపడ్డా, దేవా సింగరేణి జాబు ఎట్లయినా అప్లై చేసుకోవాలి ప్రభా అనేసి ఎంతసేపు ఆనందపడినా అంతసేపులోనే బాధ కలిగి, అంటే అవి పోస్టులన్నీ అవి మన దగ్గర దాకా రావు అనేసి మరి ఎట్లా తీసేశారు అనేసి అని అన్నారు. అయితే నిజంగా అన్నయ్య మధ్యాహ్నం చెప్పే నిజంగా ప్రతి మెసేజ్ కూడా చాలా అంటే చాలా ధైర్యాన్ని అనిపిస్తున్నాయి. నిజంగా కుటుంబంలో కూడా ఆనందము, సంతోషము, ఏదో తెలియని సంతోషము, ఏదో పొందుకున్నామన్న ఆనందము అనేసి. అయితే ఆ రోజు బాధ కలిగి బాగా బాధ అనిపించింది. బాధ అనిపించినప్పుడు అన్నయ్య వాక్యం చెప్పిండుగా, విశ్వాసాన్ని వృద్ధి చేసుకోవాలి అనేసి అన్నాడు. అన్నప్పుడు ఆ మాటలో ఒక పాయింట్ చెప్పిండు, విశ్వాసం వృద్ధి చేసుకున్నప్పుడు చింత అంతా ఓడిపోతుంది అన్న. ఆ మాట నాకు నిజంగా చాలా నచ్చింది. అయితే నిజమే ప్రభా, చింతలన్నీ ఓడిపోతాయి కదా అనేసి ఇక ఆ వారం దాకా నేను బాధపడ్డా, బాగా బాధపడ్డా. అయ్యో ఇట్లా పోస్టులు అన్నయ్యకి కూడా చెప్పిన, అక్క వాళ్ళకి చెప్పిన, ఇట్లా పోస్టులు పడ్డాయి అక్క అప్లై చేసుకుందాం అనే లోపలనే ఇట్లా ఓపెన్ చేసిండు, ఎమ్మట్లో విత్ ఇన్ 5 నిమిషాల్లోనే మళ్ళీ క్లోజ్ చేసేసిండు. నిజంగా చాలా బాధ అనిపిస్తుంది అని అన్నయ్యకి చెప్పుకుంటే ఏం కాదు నాన్న ప్రార్థన చేద్దాము అదేది అనేసి అంటే, అన్నయ్య తెల్లవారుజామున నిజంగా మా కుటుంబం కోసం ప్రార్థన చేసిండు, దేవా మళ్ళా పోస్టులు పడాలి, బిడ్డలు అప్లై చేసుకోవాలని అన్నయ్య ఆ మాట అన్నప్పుడు నిజంగా ఆ రోజు బాగా నేను ఏకీభవించి అన్న ప్రార్థనలో తెల్లవారుజామున 3 నుంచి ఏకీభవించి ప్రార్థన చేసినప్పుడు ఆ రోజు నేను ఏకీభవించి అన్న ఈ మాట చెప్పిండు, మళ్ళా పోస్టులు పడాలి ప్రభా, బిడ్డలు అప్లై చేసుకోవాలనేసి ఆ మాట నేను విన్నాను. ఆ రోజే పగలు మధ్యాహ్నం ఈ వాక్యం చెప్పిండు, విశ్వాసాన్ని వృద్ధి చేసుకోవాలి, మీ చింతలన్నీ ఓడిపోతాయని ఈ వాక్యం. ఈ రెండు నాకు నిజంగా మంచిగా అనిపించినాయి. నేను వాక్యం విని ఆ రోజు మా హస్బెండ్ డ్యూటీకి పోలేదు, మధ్యాహ్నము ఈ వాక్యం విని ఇంట్లోకి వచ్చిన, ఇంట్లోకి రాంగలోనే అన్నాడు కదా, సింగరేణి పోస్టులు పడ్డాయి, మళ్ళీ ఓపెన్ చేసిండు, వెళ్ళి పెట్టేసుకుందాం రా అనే సనంగులోనే నిజంగా నాకైతే జాబ్ వచ్చినంత సంతోషం అనిపించింది. నిజంగా ప్రార్థన ఎంత ఎర్లీగా దేవుడు విన్నాడంటే అసలు నాకు భలే సంతోషం అనిపించింది. ఎమ్మట్లోనే ఆ మాట వినంగలోనే మెసేజ్ నా చెవులోకి పడంగలోనే నిజంగా దేవుడు అద్భుత చింతలన్నీ ఓడిపోజేసినట్టే అనిపించింది. అసలు ఎమ్మట్లోనే అన్నయ్య ఫోన్ చేసి, అన్నయ్య ఇట్లా జాబ్స్ మళ్ళీ ఓపెన్ చేసిండు అన్నయ్య, నిజంగా మీరు నా కోసం ప్రార్థన చేశారు అన్నయ్య అనేసి చెప్పినప్పుడు అన్నతో ప్రేయర్ చేయించుకొని వెళ్ళి పెట్టే అది అప్లై చేసుకొని వచ్చినాం. నిజంగా దేవుడు ఎన్ని అద్భుతాలు అంటే మా జీవితంలో అసలు అన్న పరిచయమైన కాడ నుంచి అన్న వాక్యాలు భక్తిలో ఎదగడం గాని నిజంగా ప్రతిరోజు మాట్లాడడం మంచిగా అనిపించింది. నా పిల్లల విషయంలో అయితే ఎప్పుడైనా నేను బాధపడినప్పుడు వాక్యం ద్వారా దేవుడు నాతో మాట్లాడడం నిజంగా అసలు ఈ సహవాసాన్ని అసలు నిజంగా దేవుడు ఇచ్చినందుకు దేవా దేవుడికి కోట్ల కోట్ల వందనాలు. మరొక అవకాశం జాబ్ విషయంలో మాకు కలగ చేసినందుకు దేవుడికి నిజంగా నాకు నిండు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇటు సాక్ష్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
ఆమేన్. Thank you అమ్మ. చక్కటి సాక్ష్యం ఇచ్చిన సిస్టర్ గారికి వందనాలు. నిజంగా అవన్నీ కూడా ప్రవచనాత్మకమైన సందేశాలు అంటున్నా కదా మనం. ప్రవచనాత్మకం అంటే చెప్పబడుతున్న ప్రతి మాట నెరవేర్పులో చూస్తాము. కాబట్టి సహోదరి జీవితంలో తప్పక మరి ఆ జాబ్లో మరి దేవుడు కార్యం చేయనుగాక, మరి మీ అందరి జీవితంలో అద్భుతాలు చేయనుగాక. మరి సిస్టర్ గారి యొక్క కన్నీటి ప్రార్థన, మరి ఆ విశ్వాసం, మరి ఆ చింత ఓడిపోతున్న మాటను పట్టుకుందంట. అవును, దేవుని వాక్యాన్ని అప్పుడప్పుడు దేవుని మాటలు పట్టుకోవాలి మనం. పట్టుకున్నప్పుడు మంచి కార్యాలు చూస్తాం. ప్రభు మరి మిమ్మును మీ కుటుంబాన్ని దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. Thank you sister, God bless you అమ్మ. ప్రైజ్ లార్డ్ తల్లి.